హాయ్ అండి అందరికీ. చూడండి, ఏంటా ఈ sarees ప్రదర్శన అనుకుంటున్నారా? మీకు టైటిల్ చూస్తే తెలుస్తుంది కదండి. నేను ఎప్పుడైనా సరే నా శారీస్ని ఓన్గా digien చేసుకునేదాన్నండి. అది కూడా మీరు చూస్తారని చెప్పి మీలో ఎవరైనా ఇలాగా ఓన్గా digien చేసుకునే ఓన్గా digien చేసుకోవాలని అనుకునేవాళ్ళు ఈ విధంగా తయారు చేసుకుంటారని చెప్పి మీకు ఇవన్నీ కూడా నేను వివరంగా ఈ sarees ఎలా తయారు చేసుకోవాలో, అలాగే చక్కగా ఈ క్లాతులు తీసుకుని మనం ఓన్గా digien చేసుకుంటే ఎంత బాగుంటాయోనండి. అది కూడా మగ్గం వర్క్ బ్లౌజ్ అని చెప్పాను కదండి. మగ్గం వర్క్ బ్లౌజులు అంటే చాలా కాస్ట్ పెట్టి చేయించుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మనం ఇలాగ స్టోన్స్ తీసుకుని ఈ స్టోన్స్ కూడా 4 రకాల స్టోన్స్ తీసుకుంటే మనకి కుట్టిన బ్లౌజ్కి digien ఎలా చేసుకోవాలో మీకు స్టోన్ digien work చూపిస్తాను చూడండి. సింపుల్గా ముత్యాల దండ ఒకటి, ఒక 3 దండలు తీసుకున్నాను. అలాగే స్టోన్స్ ఒక 5 ప్యాకెట్లు తీసుకున్నానండి. అవి కూడా సింపుల్ కాస్ట్గా అయిపోయాయి. ఆ స్టోన్స్ కాస్ట్ కూడా ఒక్క 200లేనండి. ముత్యాలు ఒక 150, 300తోటి ఇంకా వేరొక బ్లౌజ్కి కూడా సరిపడా మెటీరియల్ మిగిలిందండి. ఈ లెక్కన ఈ బ్లౌజ్కి మనకి వర్క్ చేయించుకోకుండా మనం కొన్న మెటీరియల్స్ తోటి ఎంత అందంగా తయారైపోయిందో, మగ్గం వర్క్ స్టైల్లో సింపుల్ వర్క్ లాగా వచ్చేసిందండి. మొదట మనం ఇదిగోండి స్టోన్స్ని చక్కగా డైమండ్ షేప్ స్టోన్స్ని నెక్ చుట్టూ గమ్ పెట్టి మనం కుందన్ గమ్ ఉంటుంది కదండి, దాంతో digien చేసుకోవాలి. దీనికి మనం సపరేట్గా కూడా digien వేసుకోక్కర్లేదండి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి నెక్కి రౌండ్గా పెట్టేసుకుంటూ వచ్చేస్తే నెక్ చుట్టూ మనకి చక్కగా స్టోన్ చైన్లా తయారైపోతుందండి. మనం కుట్టిన బ్లౌజ్కే చక్కగా ఈ విధంగా మనం digien చేసుకోవచ్చు. మొదట మనం స్క్వేర్ టైప్ ఉన్న కుందన్స్ని నెక్ చుట్టూ పెట్టేసుకుని తరువాత ఇలాగా 6 రేకుల పువ్వులాగా ఇదిగోండి మనం నెక్కి అటు సైడు ఇటు సైడు ఇటేమో ఒక 5 ఫ్లవర్స్ వచ్చేటట్టు వేసుకుని ప్రతి రేఖకి కోలగా ఉన్న కుందన్స్ అంటించడం జరిగిందండి. మధ్యలో రౌండ్ కుందను, అలాగే కోల కుందను, ఈ విధంగా ఫ్లవర్లా ఏర్పాటు చేసుకుని కింద ఒక్క డాట్ లాగా రౌండ్ కుందను పెట్టానండి. ఎప్పుడైనా సరే మనం ఇలాగా కుందన్స్ అంటించుకునేటప్పుడు గమ్ పెట్టేటప్పుడు అడుగున పేపర్ పెట్టేసుకుంటే మనకి గమ్ ఏదైనా ఉంటే పేపర్ కంటుకుపోతుంది. కాసేపు ఆరనిచ్చి మనం తీసి బ్యాక్ సైడ్న కొంచెం ఐరన్ చేసినట్టుగా వేడి తగిలించుకుంటే అస్సలు ఇంకా ఊడిపోవడం జరగదండి. ఇదిగోండి, ఈ విధంగా మనం ఒకవైపేమో ఒక 6 ఫ్లవర్స్ సెట్ చేసుకున్నాను. అలాగే వేరొక వైపు 4 ఫ్లవర్స్ సెట్ చేసుకుని సైడ్న అలాగా స్క్వేర్ టైప్ కుందన్స్ని ఒక రేఖలా ఇస్తే ఎంత చక్కటి బ్లౌజు వర్క్ చేసినట్టుగా వచ్చేసిందండి. అసలు కుట్టే పని లేకుండా మనం ఓన్లీ గమ్తో అంటించుకుంటే చక్కటి డిజైను ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా మనం ఓన్గా తయారు చేసుకోవడం అంటే ఎంత బాగుంటుందో కదండి. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా బ్లౌజ్ ఎంత అందంగా తయారైపోయిందో.
ఇలాగే ముత్యాల లైన్ని నెక్ చుట్టూ అంటించానండి గమ్తోటి. ఉత్తి స్టోన్స్ తోటే తయారు చేస్తే బాగోలేదని చెప్పి నాది మామూలుగా ఇమిటేషన్ జ్యువెలరీది రౌండ్ సర్కిల్లా వస్తే ఆ బిళ్ళని బ్యాక్ సైడ్ పెడితే డిజైనర్ బ్లౌజ్ లాగా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. చక్కగా ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోవాలనుకుంటే తయారు చేసుకోండి. ఇదిగోండి, శారీ అని చెప్పాను కదా, ఓన్ డిజైనింగ్ అని. ఎప్పుడైనా సరే మనం ఇదిగోండి, మొదట మనం నెట్ క్లాత్ని ఒక 6 మీటర్స్ అయితే శారీ చక్కగా వచ్చేస్తుందండి. 6 మీటర్ తీసుకుని మనం 1.5 మీటర్ వదిలేసి దానికి ఇదిగోండి మధ్యలో మీకు లైన్స్లా వేసిన లేస్ కూడా మనం ఒక అలా లైన్స్ వేయడానికి ఒక లేసు, అదేవిధంగా మనం శారీ అంతా కూడా బార్డర్గా వేసుకోవడానికి బెనారస్ క్లాత్ని ఒక 2.5 మీటర్ క్లాత్ తీసుకుంటే మనకి బ్లౌజ్కి, అలాగే పళ్ళులో వేసుకోవడానికి గోటులా వేయడానికి మనకి 2.5 మీటర్ క్లాత్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మీకు చూపించింది నెట్ క్లాత్ మీద బెనారస్ క్లాత్ తోటి ఈ విధంగా డిజైన్ చేసుకోవడానికి మీకు చూపించాను. అలాగే ప్లెయిన్ క్లాత్ ఒక 1.5 మీటర్ తీసుకుంటే 2 గోటుల్లా వేయించుకోవచ్చు. ఈ శారీకి మనకు కావాల్సిన మెయిన్ ఏంటంటే ఒక 6 మీటర్లు నెట్ క్లాత్ తీసుకుని క్రాసులు క్రాసులుగా వేసుకోవడానికి ఒక లేస్ తీసుకోవాలండి. అలాగే 2.5 మీటరు బెనారస్ క్లాత్ తీసుకోవాలి. ఆ బెనారస్ క్లాత్ కూడా చూపించాను కదండి. మొదట మనం ఒక గోటు బెనారస్ క్లాత్ వచ్చేటట్టు వేయించుకుని తర్వాత ప్లెయిన్ క్లాత్ని ఒక గోటు వచ్చేటట్టు వేయించుకోవాలి. పళ్ళులో కూడా చక్కగా స్క్వేర్లా తీసి ఒక బిట్ వేయించుకుని దాని చుట్టూ ప్లెయిన్ క్లాత్ని మళ్ళీ వేరే బిట్గా అరేంజ్ చేసుకోవాలండి. ఓన్ క్రియేషన్ అంటే అందరికీ ఎంత ఆనందం వచ్చేస్తుందో కదండి. ఇలాగా sarees design చేసుకుని కట్టుకుంటే, అది కూడా ఇంత చక్కటి sarees మనం డిజైన్ చేసుకుని కట్టుకుంటే ఎంత బాగుంటుందో ఫంక్షన్కి. సింపుల్ కాస్ట్లో ఇలా క్లాతులు తీసుకుని మనం తయారు చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఇవి కొంచెం నేను కాస్ట్లీ క్లాతులు తీసుకుని ఈ శారీ డిజైన్ చేసుకోవడం జరిగింది. బెనారస్ పట్టు క్లాత్ తీసుకుని అలాగే మధ్యలో బెనారస్ పట్టు క్లాత్ని డిజైన్ క్లాత్ తీసుకుని ఈ విధంగా డిజైన్ చేసుకున్నానండి. మనకి దీనికి ప్లెయిన్ క్లాత్ ఏమో మీకు చూపించాను కదండి గచ్చకాయ కలరు, ఆ క్లాత్ చంద్రకాంతం కలర్ క్లాత్ ఏమో మనం ఒక 4.5 మీటర్ తీసుకుంటే మనకి సరిపోతుంది. సెంటర్లో వేసాను చూడండి కుచ్చిళ్ళ పార్టు, దానికి మటుకు మనం 1.5 మీటర్లు వేసుకుని బ్లౌజ్కి 1 మీటర్ పెట్టుకుంటే 2.5 మీటర్ క్లాత్ తీసుకుంటే మనకి చక్కగా సెట్ చేసుకోవచ్చు. మొదట మనం ప్లెయిన్ క్లాత్ని ఒక 1.5 మీటర్ల క్లాత్ని ప్లెయిన్గా ఉంచుకుని తరువాత మనం ఎల్లో కలర్ క్లాత్ ఉంది చూడండి, దాన్ని 1.5 మీటర్ల క్లాత్ అటాచ్ చేయించుకోవాలి. అక్కడికి మనకి 3.5 మీటర్లు అయిపోతుందండి. ఇంకొక 2.5 మీటర్లు ప్లెయిన్ క్లాత్ అటాచ్ చేసేసుకుని ఇదిగోండి మీకు చూపించాను. ఇలా అటాచ్ చేసుకున్నాక 2 రకాల లేసులు వేసుకోవాలండి శారీ అంతా వచ్చేటట్టు. మనం మధ్యలో వేసిన క్లాత్లో బిట్స్ తీసి పళ్ళులో మనం ఏర్పాటు చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. అసలు ఈ శారీ ఉండేదండి, ఈ శారీ ఉంటుంది ఎంత అందంగా ఉంటుందో కట్టుకుంటే కూడా. మీకు ఎప్పుడైనా సరే నేను అప్పుడప్పుడు ఇక నుంచి ఇలాగ నేను ఓన్గా డిజైన్ చేసుకున్న sarees మీకు ఒక్కొక్కటి తరచుగా చూపిస్తూ ఉంటాను. మీలో మన ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చక్కగా ఇలా ఓన్గా శారీ తయారు చేసుకోవాలనుకుంటే ఇది చూసి మీరు కూడా తయారు చేసుకోండి. ఇవి మనం కాస్ట్లీ క్లాత్లు కాకుండా సింపుల్ కాస్ట్లతోటి మీటర్ లెక్కలను తీసుకుని మనం ఓన్గా ఇలా శారీ డిజైన్ చేసి కట్టుకుంటే ఉంటుందండి. ఎంత ఆనందం వేస్తుందో మనం ఓన్గా డిజైన్ చేసుకోవడం కదండి. ఇదిగోండి పళ్ళులో ఇలాగా ఎల్లో కలర్ క్లాత్ మీద థ్రెడ్ బుటాలు వచ్చేటట్టు ఈ క్లాత్ ఉండడం వలన దాని మీద పెద్ద కుందన్స్ తోటి మగ్గం వర్క్ కూడా చేయించానండి. అలాగే పళ్ళు చూడండి, ఎల్లో కలర్ క్లాత్లో ఉన్న థ్రెడ్ బుటాస్ని ఈ విధంగా దానికి ప్యాచ్ వర్క్ కింద వేయించాను. మీకు చెప్పాను కదండి, మొదట మనం ప్లెయిన్ క్లాత్ని 1.5 మీటర్ పెట్టి తర్వాత ఎల్లో కలర్ క్లాత్ని 1.5 మీటర్ పెట్టి పళ్ళు అంతా మనం ప్లెయిన్ క్లాత్ని 2.5 మీటర్లు అటాచ్ చేయించుకోవాలి. అలా చేయించుకున్నాక రెండు రకాల లేసులు తీసుకుని ఇలా వేయించుకుని పళ్ళులో కూడా మనం సెంటర్ క్లాత్ తోటి బిట్లలో వేసుకోవాలండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ క్లాత్ మీకు కుచ్చిళ్ళల్లో పెట్టిన క్లాత్ని బ్లౌజు డిజైన్ చేసుకుంటే ఎంత బాగుంటుందోనండి. ఈ ఐడియా కనుక మీకు నచ్చితే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అది కూడా నా క్రియేటివిటీ ఎలా ఉందో మీరు కామెంట్స్లో కంపల్సరీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ ద్వారా నాకు తెలియచెప్పండి. నా క్రియేటివిటీ కానీ, అలాగే ఈ sarees కానీ, నేను తయారు చేసిన kundan work blouse కానీ మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. sarees మనం ఓన్గా డిజైన్ చేసుకుంటే ఎంత ఆనందం వస్తుందోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి.